కువైట్లో కారుతో మనిషిని గుద్దితే కేసు ఉండదా? Hello guys, welcome back to S R vlogs India. మ్యాటర్లోకి వెళ్తే కువైట్ లో హైవే రోడ్లు అన్నవి పేర్లు రాజుల పేర్లతో ఉంటాయి. అలాగే నెంబర్లు కూడా ఉంటాయి. ఒకటి నుంచి ఏడు వరకు ఒక హైవే రోడ్లు ఉంటాయి. అలాగే ఎనభై నెంబర్ హైవే రోడ్డు ఉంటుంది. ఈ హైవే రోడ్ల మీద మనుషులు దాటుకుంటూ నడుచుకుంటూ వెళ్తే కనుక ఎవరైనా యాక్సిడెంట్ జరిగితే కారుతో గుద్దితే కనుక దాని మీద కేసు ఉండదు. అలాగే పోలీసులు ఎవరైనా చూస్తే కనుక వాళ్ళ ఫైన్లు అని సంథింగ్ ఏదో జరుగుతాయి. అలాగే నేను ఎనభై నెంబర్ రోడ్లో వెళ్తుంటే ఒక మనిషి దాటుకుంటూ వెళ్తున్నాను. అలాంటి ఏముడికి హై చెప్పి సాహసాలని ఎవరు చేస్తారంటే బంగ్లాదేశ్ వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు, ఫిలిప్పీన్స్ వాళ్ళు చేస్తారు ఎక్కువగా. మన ఇండియా వాళ్ళు తక్కువ, అసలు ఎక్కడో కనిపిస్తారు అంతే రేర్ గా. కువైట్ లో డ్రైవింగ్ చేసే డ్రైవర్లు ఆల్మోస్ట్ నూట ఇరవై స్పీడ్ అయితే నూట పది, వంద, నూట ఇరవై లోపే వెళ్తారు. అదే కువైట్ వాళ్ళు అయితే నూట యాభై, నూట అరవై, నూట నలభై అంత స్పీడ్ ఇంకా ఎక్కువ వెళ్తారు. రీసెంట్ గా కువైట్ కుర్రోడు రెండు వందల ఐదు స్పీడ్ వెళ్ళాడంటే అది కెమెరాలో క్యాప్చర్ అయింది. దాన్ని సోషల్ మీడియాలో పోలీసులు పోస్ట్ చేశారు. దానికి సంబంధించిన కువైట్ ని పట్టుకుని ఫైన్ వేస్తారు. అలాగే కారును కూడా సీజ్ చేస్తారు. ఈ కేసు లేకపోవడం అన్నది ఓన్లీ హైవే రోడ్ల మీద ఉంటది. హైవే రోడ్డు కనెక్ట్ అయ్యే రోడ్లు, అలాగే గల్లీల రోడ్లు ఉంటాయి కదా, ఆ రోడ్లలో కారు తోటి మనిషిని గుద్దితే కనుక ఖచ్చితంగా కేసు ఉంటది.